అయితే జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల తొలగింపుపై కొడాలి నాని కీలక వ్యాఖ్యలు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగిస్తే ఆయనకు వచ్చిన నష్టమేం లేదు అన్నారు కొడాలి. చంద్రబాబు కోసం ఆ రోజు పెద్ద ఎన్టీఆర్ కు అన్యాయం చేశారు, ఇప్పుడు లోకేష్ కోసం జూనియర్ ఎన్టీఆర్ ని సర్వనాశనం చేసే ప్రయత్నాలు చేస్తున్నారంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. వెయ్యి మంది బాలకృష్ణలు చంద్రబాబులు వచ్చినా తారక్ ని ఏమీ చేయలేరు అన్నారు కొడాలి.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగిస్తే ఎవడ తీయమన్నా ఆయన ఊడిపోయిన ఇంటర్ కానీ ఊడిందా? వాళ్ళ నీచాతి నీచమైన బుద్ధి. ఎన్టీ రామారావు పేరు చెప్పి భజన చేసుకునేటువంటి కుటుంబ సభ్యులు ఎన్టీ రామారావుని పెద్ద ఎన్టీఆర్నేమో చంద్రబాబు కోసం దించారు, జూనియర్ ఎన్టీఆర్నేమో సిగ్గు లేకుండా బాలకృష్ణ మళ్ళీ అల్లుడి కోసం, ఈ లోకేష్ పప్పుగడి కోసం సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు. ఇటువంటి బాలకృష్ణలో, ఇటువంటి చంద్రబాబు నాయుడులో వెయ్యి మంది వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఊడిపోయినటువంటి ఇంటర్ కూడా పీకలేరు.